హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by Rajiram. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే పచ్చి రొయ్యల కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నానండి. ఈ రొయ్యల కూర అనేది ఇలా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలకి, బిర్యానీ రైస్లకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసుకునే రొయ్యల కూర కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇంక లేట్ చేయకుండా ఈజీగా టేస్టీగా ఈ రొయ్యల కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా రొయ్యల కూర ప్రిపేర్ చేసుకోవడం కోసం అర కేజీ వరకు రొయ్యలు తీసుకోండి. పైన పొట్టు తీసేసుకొని ఇందులో పసుపు, నిమ్మరసం వేసుకొని నీట్గా కడిగి తీసుకోండి. నిమ్మరసం పసుపు వేసుకొని కడుక్కోవడం వల్ల ఈ రొయ్యలు అనేవి నీసువాసన రాకుండా ఉంటాయండి. ఇలా నీట్గా కడుక్కొని తీసుకున్న రొయ్యల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు మీడియం సైజున టమాటీలు వేసుకోండి, ముక్కలుగా కట్ చేసుకొని. నాలుగు లేదా ఐదు ఎల్లుల్లి రేకలు వేసుకోండి. చిన్న అల్లం ముక్కను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్గా గ్రైండ్ చేసి తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత చిన్నవి దాల్చిన చెక్క ముక్కలు రెండు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక్క బిర్యానీ ఆకు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత పెద్దవి రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఉల్లిపాయలు ముక్కలుగా కాకుండా మీకు కావాలి అనుకుంటే మిక్సీలో కోర్స్గా గ్రైండ్ చేసి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏం లేదని, లైట్ గోల్డెన్ కలర్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అప్పుడే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటీ పేస్ట్ని, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటీ పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలినంత వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఒక టూ మినిట్స్కి ఆయిల్ అనేది పైకి తేలింది కదా, మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత రొయ్యల్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వాటర్ అనేది ఇంకిపోయినంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ త్రీ మినిట్స్ పాటు వాటర్ అనేది ఇంకిపోయినంత వరకు ఉడికించుకోండి. మూడు నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, వాటర్ అనేది దగ్గరగా ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఇంకా కారం ఎక్కువగా తినాలి అనుకుంటే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. టేబుల్ స్పూన్ వరకు వేయించిన ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు కారం అనేది రొయ్యలకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి.
చూసారు కదా, టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూద్దామండి. రొయ్యలకి ఉప్పు కారం బాగా పట్టి ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఆ రసాన్ని వేసుకోండి. ఈ చింతపండు రసం వేసుకోవడం వల్ల కూర అనేది అన్నంతో తినేటప్పుడు చప్పగా లేకుండా బాగుంటుందండి. ఇలా ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడగా ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూద్దామండి. కర్రీ అనేది ఆయిల్ పైకి తేలి చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రొయ్యలు అనేది ఉడికిందో లేదో ఒక రొయ్యని తీసుకొని చూడండి. ఇలా స్పూన్తో నొక్కు పెట్టి చూసామంటే రెండు ముక్కలు అయిందంటే రొయ్యలు అనేది చక్కగా ఉడికిపోయినట్టండి. అంతేనండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదని వేయలేదు, మీ కాడ ఉంటే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కూర అనేది రెడీ అయిపోయింది. ఇది రొయ్యల కూర అనేది రైస్లోకి, చపాతీ, బిర్యానీలోకి అందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ రొయ్యల కూర. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకున్నామో వీడియో చూసారు కదండి. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.